బయటికి పోకుండా ఇంట్లో ఉంటూ workfromhome చేసుకుంటూ డబ్బులు సంపాదించాలి అనుకునే వాళ్ళకైతే ఈ వీడియో అయితే యూజ్ అవుతుందండి. మీరైతే ఎలాంటి పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు, ఎలాంటి రిస్క్ చేయాల్సిన అవసరం లేదు. మీరు బయటికి పోయి ఓ లక్ష లక్షలు పెట్టి స్టాక్ తీసుకొచ్చి అమ్మాలి, సేల్ అవుతాయా లేవా అనే టెన్షన్ అస్సలు అవసరం లేదండి. మీరు రూపాయి పెట్టుబడి పెట్టకుండా మీరు ఇంట్లో ఉంటూ సంపాదించుకోవచ్చు. మీ ఇంట్లో పిల్లల్ని చూసుకుంటూ మీరు కనీసం గడప దాటి పోకుండా కూడా ఇంట్లో ఉండి సంపాదించుకునేలాగైతే మీకు ఒక మంచి బిజినెస్ అయితే పట్టుకొని వచ్చేసిన. మీరు అదేంటి ఏంది చూడాలనుకుంటే మాత్రం వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. మీకు చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది ఈ వీడియోలో, అందుకోసమే ఇంతగానో అయితే చెప్తున్నాను నేను. వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. మీ ఖర్చులకు మీరైతే సంపాదించుకోవచ్చు. అది కూడా బయటికి పోకుండా ఇంట్లో మీ పిల్లలను చూసుకుంటూ మీ ఇల్లు చక్కదిద్దుకుంటూ మీరైతే సంపాదించుకోవచ్చు. అది కూడా ఎలాంటి రిస్క్ లేకుండా మీరు రూపాయి పెట్టుబడి పెట్టకుండా సంపాదించుకోవచ్చు అండి. ఇంక ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Hi friends, welcome back to Swapna vlogs 1819 అండి. ఈ రోజు అయితే మీరు ఎలాంటి రిస్క్ లేకుండా, ఎలాంటి పెట్టుబడి లేకుండా, ఎలాంటి ఇబ్బంది లేకుండా మీరు బయటికి పోకుండా ఎలా సంపాదించాలి, మీ ఖర్చులకు మీరు ఎలా సంపాదించుకోవాలి అనేది అయితే నేనైతే మీకు చెప్తున్నానండి. నేనే మీకైతే ఒక work అనేది ఇస్తాను. మీరు జస్ట్ ఒక 5 to 10 minutes use చేసుకొని, అంటే 5 to 10 minutes మీ టైంను కేటాయించి మీ ఖర్చులకు మీరైతే డబ్బు సంపాదించుకోవచ్చు. ఎలా ఏంది అని అయితే నేను క్లారిటీగా ఇస్తానండి. మీ అందరికి తెలిసిందే కదా, నేనైతే మార్కెట్లలో డైలీ స్టాల్స్ అయితే పెట్టి సేల్ చేస్తున్నా. అలాగే ఇన్స్టాలో, యూట్యూబ్లో కూడా సేల్ అయితే చేస్తున్నా. మీ అందరికీ తెలిసిన విషయమే ఇదైతే. నేనైతే ఇంకొంచెం ఏంటి అంటే కొంతమంది ఆడవాళ్ళకి యూజ్ అవ్వాలి, ఇంట్లో ఉండి చేసుకునే, అంటే కొంతమంది బిజినెస్ చేయాలనేది అయితే చాలా మందికి ఇంట్రెస్ట్ ఉంటుంది. కాకపోతే స్టాక్ తేవాలి అంటే అమౌంట్ ఉండదు. ఒకవేళ అమౌంట్ ఉండి స్టాక్ తెచ్చినా కూడా సేల్ అయ్యిద్దా కాదా అనే ఒక డౌట్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఈ భయం అయితే ఖచ్చితంగా ఉంటుంది. అలా భయపడే వాళ్ళందరికైతే ఈ వీడియో అయితే చాలా యూజ్ అవుతుందండి. మీరు స్టాక్ తీసుకురావాల్సిన అవసరం అయితే లేదు, ఎక్కడికో పోయి తెచ్చుకోవాల్సిన అవసరం అయితే లేదండి. నేనైతే ఒకటి వాట్సాప్ గ్రూప్ అయితే క్రియేట్ చేసిన. అది నేను ఇంత ముందుకు ఒకసారి శారీ బిజినెస్ చేసినప్పుడు కూడా యూజ్ చేసిన. ఇంకా శారీ బిజినెస్ లేదు కాబట్టి మధ్యలో అయితే కొంచెం గ్యాప్ ఇచ్చిన. మళ్ళీ ఇప్పుడు జ్యువెలరీ, నైటీస్ ఇవన్నీ సేల్ చేస్తున్నాం కాబట్టి మళ్ళీ అయితే స్టార్ట్ చేసినానండి. అప్పుడు కొంతమందికి అయితే యూజ్ అయింది, ఇప్పుడు కూడా మళ్ళీ యూజ్ అవుతుంది అనే ఒకే ఒక ఉద్దేశంతోనైతే నేను మళ్ళీ వాట్సాప్ గ్రూప్ అయితే స్టార్ట్ చేసిన. వాట్సాప్ గ్రూప్ అయితే మీకు ఇక్కడ లింక్ అయితే ఇస్తానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ ఆ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. ఏంటి, ఎందుకు ఆ గ్రూప్లో జాయిన్ అయితే మాకు ఎలా ఇన్కమ్ వస్తుంది అనేసి మీరు ఆలోచిస్తున్నారు కదా, అది నేనైతే క్లారిటీ ఇస్తున్నాను. మీరు ఆ గ్రూప్లో జాయిన్ అయ్యారంటే నేను డైలీ డైలీ అప్డేట్స్ అయితే ఇస్తానండి. మనమైతే రెగ్యులర్గా స్టాక్ అయితే 2-3 డేస్కి ఒకసారి ఫ్రెష్గా న్యూ స్టాక్ అయితే తీసుకొస్తూనే ఉంటాను. ఆ స్టాక్ తీసుకురాగానే నేనైతే ఫొటోస్ అండ్ వీడియోస్ మొత్తం అయితే తీసి ఆ గ్రూప్లో అయితే షేర్ చేస్తాను. నేను అక్కడ తీసుకొచ్చిన రేట్తో సహా మీకైతే అంటే మీరు రీసేల్ చేసుకునే వాళ్ళకైతే నేను హోల్సేల్ టు హోల్సేల్ అయితే ఇచ్చేసానండి. అది మీరు కూడా మీ స్టేటస్లు పెట్టుకొని, లేదంటే మీరు కూడా ఒక గ్రూప్ క్రియేట్ చేసుకొని ఆ గ్రూప్లో పెట్టడము, లేదంటే ఆ స్టేటస్ మీరు వాట్సాప్ స్టేటస్, ఇన్స్టా రీల్స్, ఇంకే విధంగా అయినా మీరు పెట్టుకొని మీరు కొంచెం మార్జిన్ చూసుకొని స్టేటస్లు పెట్టుకున్నారంటే మీ దగ్గర అంటే మీకు ఉంటారు కదా సర్కిల్, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ, ఇంకా వేరే వేరే సర్కిల్ అయితే ఉంటుంది కదా. మీ స్టేటస్ చూసిన వాళ్ళు వాళ్ళకి నచ్చిందంటే వాళ్ళు తీసేసుకుంటారు. తీసుకున్నప్పుడు కూడా మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి. మీరు నాకు చెప్పారంటే వాళ్ళ అడ్రస్ నాకు పంపించారంటే నేనే వాళ్ళకైతే డెలివరీ చేసేస్తాను. అంటే నేనే కొరియర్ చేసేస్తాను. వాళ్ళ కాడికైతే వెళ్ళిపోతుంది. అది మీరు పంపించినట్టుగానే, ఇప్పుడు మీరు పంపించినట్టుగానే మీ పేరుతోనే పోతుంది. Swapna vlogsతోనైతే పోదండి. ఇప్పుడు మన కలెక్షన్ పేరుతోనైతే పోదు. ఇప్పుడు మీరు ఎవరైతే తీసుకుంటున్నారో మీ కలెక్షన్ పేరుతోనే పోతుంది. లేదక్క మాకు అలా ఇష్టం లేదు అనేసి అన్నా సరే నా కలెక్షన్ పేరుతోనైతే పోతుంది. అంతేగాని మీరు అసలు ఎలాంటి ప్రాబ్లం ఫేస్ చేయరు. ఈజీగా మనీ అయితే సంపాదించుకోవచ్చు. ఇంకా మన దగ్గర అయితే ఇప్పుడు కొన్ని నైటీస్ కూడా ఉన్నాయండి. నేను నైటీస్ కూడా చూపిస్తున్నాను. ఇప్పుడు నైటీస్ కూడా చూపిస్తా. అన్నీ మంచి ట్రెండీ కలెక్షన్ ఉంటుంది మన దగ్గర. న్యూ మోడల్ కలెక్షన్ ఉంటుంది. జ్యువెలరీ అయితే చూస్తున్నారు కదా మీరైతే, చాలా వరకు జ్యువెలరీ అయితే చాలా మంది చూస్తున్నారు. ఎంత మంచి ఫీడ్బ్యాక్ ఉందంటే జ్యువెలరీకి మన దగ్గర రీజనబుల్ ప్రైస్లో అయితే ఉంటుంది. అందుకోసమే చెప్తున్నా, మీరు రీసేల్ చేసుకునే వాళ్ళకైతే బెస్ట్ ఆప్షన్. మీరు రీసేల్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకు పెట్టుబడి లేకుండా, కష్టం లేకుండా, రిస్క్ లేకుండా ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడైతే సమ్మర్ స్టార్ట్ అవుతుందండి. సమ్మర్లో అయితే మనకైతే ఇలాంటి nighties, cotton, pure cotton nighties అయితే మస్తు సేల్ అయితే ఉంటుంది. ఇదైతే నేనైతే ఇవి తెచ్చిన రేటుకు మీకు హోల్సేల్ టు హోల్సేల్ అయితే ఇస్తానండి. మీరైతే స్టేటస్లో పెట్టేసుకోండి. మీరు కొంచెం మార్జిన్ చూసుకొని అయితే పంపించేసుకోవచ్చు. మీరు పెట్టి స్టాక్ తీసుకొచ్చి డబ్బులు పెట్టి మీరు స్టాక్ తీసుకొచ్చి ఇవి పోతాయా పోవా, సేల్ అవుతాయా సేల్ అవ్వవా అనే భయం అనేది అవసరమే లేదండి మీకు. మన దగ్గర అయితే చాలా కలెక్షన్ ఉంది. నేనైతే ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తలేదు, ఏదో శాంపుల్గా అయితే మీకు అయితే కొంచెం అయితే చూపించేస్తున్నాను నేను. మన దగ్గర ఉన్న కలెక్షన్ అయితే ఇక్కడ సైడ్కి కూడా నేనైతే డిస్ప్లే చేస్తూ ఉంటానండి. ఫొటోస్ లేదంటే వీడియోస్ మన దగ్గర ఉన్న కొన్ని కొన్ని కలెక్షన్స్ అయితే డిస్ప్లే చేస్తూ ఉంటాను. చూడండి, మీకు కూడా చాలా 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 నచ్చుతాయి. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. గ్రూప్లో జాయిన్ అయ్యి ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. ఈజీగా మీకు ఎలాంటి కష్టం లేకుండా మీ ఖర్చులకు మీరైతే సంపాదించుకోవచ్చు. ఇప్పుడు మీరు చూడొచ్చు, ఇది బ్లాక్ బీడ్స్. ఇవైతే మనకు మొత్తం ఆన్లైన్ కలెక్షన్ అండి. ఆన్లైన్లో అయితే ఇవి మాక్సిమం మనకు 399కి అయితే సేల్ చేస్తున్నారు. మీకు క్లారిటీ కనిపిస్తుందా లేదా చూడొచ్చు. ఇవైతే 399కి అయితే సేల్ చేస్తున్నారు. మన దగ్గర అయితే జస్ట్ 150 రూపీస్కే ఉన్నాయండి. ఇలా మీకు కొంచెం అంటే మీరు ఇంకొంచెం ఏదైనా మార్జిన్ చేసుకుని అయినా మీరు సేల్ చేసేసుకోవచ్చు. అవి మాత్రం ప్యాకింగ్ అన్ని నేనే పంపిస్తాను. మీరు స్టాక్ తీసుకొచ్చి ప్యాక్ చేయాల్సిన అవసరం అయితే లేదు. ఇంకొకటి చూడొచ్చు, ఇలా హ్యాండ్ కడాస్, ఉమెన్ కడాస్ కూడా ఇవి కూడా చాలా ట్రెండింగ్లో అయితే ఉన్నాయి. ఇలా మంచి మంచి ట్రెండీ కలెక్షన్. అలాగే మన దగ్గర Korean hair styles, Korean hair clips, Korean ear rings అన్ని అన్ని విధాలుగా అయితే మన దగ్గర ఉన్నాయి. ఫ్యాన్సీ ఇయర్ రింగ్స్, మళ్ళీ ఏమంటారు సీజెడ్, 1 గ్రామ్ గోల్డ్, ఇట్లా అన్ని నాకైతే ఇప్పుడు చెప్పడానికైతే రావట్లేదు, గుర్తుకు కూడా రావట్లేదు. ఇమిటేషన్ జ్యువెలరీ మొత్తం అయితే మన దగ్గర ఉంటుందండి. నేను పెట్టే ఫొటోస్ జస్ట్ నేను పెట్టే గ్రూప్లో మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. వాటి ప్రైజెస్ ఎంతనో మీకు చెప్తూ ఉంటాను. మీరు అవి మీకు నచ్చినవి స్టేటస్లో పెట్టేసుకోవచ్చు, లేదంటే ఇన్స్టాలో ఇంకా వేరే సోషల్ మీడియాలో మీకు నచ్చిన విధంగా అయితే పెట్టేసుకొని అలా మీరైతే సేల్ చేసుకోవచ్చు. అలా మీకు అయితే మార్జిన్ వస్తుంది. మీరు పెట్టుబడి పెట్టకుండా ఈజీగా ఉంది కదా. మీకు ఇంకేమైనా పూర్తిగా డీటెయిల్స్ కావాలన్నా, మీకు ఏమైనా అర్థం కాకపోయినా నాకైతే వాట్సాప్లో అయితే మెసేజ్ చేయండి. నేనైతే మీకు క్లారిటీగా అయితే ఇస్తాను. వాట్సాప్ గ్రూప్ అయితే ఉంది కదా, గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. నేనైతే లింక్ అనేది కమిటీలో అయితే పోస్ట్ చేస్తాను. ఆ లింక్ ద్వారా మీరు ఆ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వచ్చు. జాయిన్ అయ్యి మీకు ఏమైనా అర్థం కాకపోయినా నాకైతే అక్కడ క్వశ్చన్స్ అయితే చేయండి. నన్ను అక్కడ వాట్సాప్లో అయితే క్లారిటీగా అడగండి. నేనైతే ఇంకా క్లారిటీగా చెప్తాను. ఇప్పుడు ఈ వీడియోలో నాకు క్లారిటీ చెప్పినా లేదా అనేది నాకే క్లారిటీ అంటే నేను క్లారిటీ ఇచ్చేంత వరకు అయితే క్లారిటీ ఇస్తున్నా. ఇంకా మీకు అర్థమైందా లేదా నాకు తెలియదు కదా, అందుకోసమే ఒకసారి వాట్సాప్లో అయితే కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? బాయ్ మరి, thank you for watching. Interest ఉన్న వాళ్ళైతే జాయిన్ అవ్వడం మర్చిపోకండి.